బడ్జెట్ విషయానికి వస్తే అధ్యక్ష, ఆర్థిక సూచికలు ముఖ్యమైనవి కానీ వాటి ద్వారా మనకు పాక్షిక సత్యమే తెలుస్తుంది. అంకెలు చూడడానికి ఎంత ఆకర్షణీయంగా ఉన్నా సామాన్య ప్రజలు జీవితాల్లోని వేదనను, కష్ట నిష్ఠూరాలను అవి దాచిపెడతాయని చెప్పి డాక్టర్ అబ్దుల్ కలాం గారు అన్నారనేది అందరికీ తెలుసు. 2025-26 ఆర్థిక సంవత్సరంకు 3,04,965 కోట్లతోని బడ్జెట్ను రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు సభలో ప్రవేశపెట్టడం జరిగింది. గత సంవత్సరం బడ్జెట్తో పోలిస్తే 2,91,159 కోట్లతోని ఇస్తే ఈసారి 13,806 కోట్లు అదనంగా ఈ సంవత్సరంలో బడ్జెట్ని అదనంగా ప్రవేశపెట్టడం జరిగింది. అధ్యక్ష, 2014 నుండి ఇప్పటి వరకు మొత్తం అన్ని బడ్జెట్లో అంచనాలు వాస్తవంగా ఖర్చు చేసి చూస్తే ఆర్థిక రంగంపై ప్రభుత్వం ఇచ్చిన శ్వేతపత్రం ఆధారంగా నేను రాసుకున్నది ఏంటంటే 2014-15 61.9 అయితే 2015-16 84, 2016-17 93, 2017-18 80, 2018-19 77.6, 2019-20 97.5, 2020-21 86.1, ఇలా మళ్ళీ తగ్గుతూ తగ్గుతూ వచ్చింది. ఇప్పటి వరకు పూర్తి అంచనాను చేరింది లేనే లేదు. ఈ సంవత్సరమైనా పూర్తి అంచనాలకు చేరుతుంది నేను ప్రభుత్వంలో పనిచేస్తున్న ప్రజాప్రతినిధులకు కానీ, అధికారులకు కానీ, మంత్రులకు అందరికి కూడా నేను కొంచెం విన్నవించుకుంటున్నాను. అలాగే సంక్షేమ అభివృద్ధి సమపాళ్లలో రంగరించి అని భట్టి విక్రమార్క గారు అన్నారు, కానీ అది సగం పాళ్ళలో అని రాయవలసి ఉండనేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు చేరినవి అన్ని సగం సగం చేరినాయి, కొన్ని మొత్తం చేరినాయి, దాంట్లో విమర్శించాల్సిన అవసరం లేదు. చేరినవి చేరినాయి అని చెప్తున్నాం, చేరనివి చేరలేదని చెప్తున్నాం. నీకు కనిపించని బలహీనునికైనా నిరుపేద ముఖాన్ని గుర్తు తెచ్చుకో, నువ్వు తీసుకున్న చర్య అతనికి ఉపయోగపడుతుందో లేదో అని నిన్ను నువ్వు ప్రశ్నించుకో అని చెప్పి మహాత్మా గాంధీ గారు మనకు స్ఫూర్తి అని చెప్పి భట్టి విక్రమార్క గారు అన్నారు. నిజంగానే అందరు కూడా ఆ ముఖం పెట్టు వస్తాయేమోనని ఎదురు చూస్తున్నటువంటి ఆడబిడ్డ ముఖం కానీ, 4000 వస్తాయేమోనని ఎదురు చూస్తున్న తాత లేదా అవ్వ ముఖం కానీ, స్కూటీల కోసం ఎదురు చూస్తున్న చదువుకుంటున్న ఆడకూతుళ్ళ ముఖం కానీ, అలాగే పిఆర్సీ లేక డిఏలు అందక పెండింగ్ బిల్స్ అందక ఎదురు చూస్తున్న ఉద్యోగ ముఖం కానీ, దీనంగా మారిన రిటైర్డ్ ఎంప్లాయీస్ ముఖం కానీ, టీఏ బిల్స్ అందని పోలీసులు, సరెండర్ లీవ్స్ అందని పోలీసుల ముఖం కానీ, అలాగే ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలని చెప్పి నేను సభ నాయకుడిని అలాగే ఆర్థిక మంత్రి గారిని నేను ఒక్కసారి కోరుతున్నాను. ఇక పోతే అధ్యక్ష, వ్యవసాయం గురించి మాట్లాడితే ప్రతి ఒక్కరూ వ్యవసాయాన్ని, రైతుని పొగుడుతూ రైతునే ఆదర్శంగా తీసుకుంటూ రైతు గురించే మనం ఎన్నో కష్టాలు పడుతున్నాం, రైతు సంక్షేమమే మన ధ్యేయం అని చెప్పేసి ప్రతి రాజకీయ పార్టీ, నాతో సహా ప్రతి రాజకీయ నాయకుడు మాట్లాడుతూనే ఉంటాడు, రైతు గురించి చెప్తూనే ఉంటాడు. కానీ రైతుకు కావాల్సింది నిజమైంది ఏంది? నిజంగానే రైతు ఇబ్బందులు ఎక్కడ పడుతున్నాడు? మరి రైతుకు కావలసినటువంటి అక్కడ అనుకూల పరిస్థితులు ఏంటి అని చెప్పి ఎవరు ఆలోచించరు. కానీ అందరూ కూడా మేము ఇది ఇస్తాం, అది ఇస్తాం, అది పెంచుతాం, ఇది పెంచుతాం, వీళ్ళకంటే వాళ్లకు, వాళ్ళకంటే వీళ్ళకు ఒకటి ఎక్కువ ఇస్తామని మాట్లాడుతుంటారు తప్ప రైతుకు ప్రాక్టికల్గా అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్న పరిస్థితి కానీ, పండే పంటకు కానీ, పండిన పంటకు గిట్టుబాటు కానీ, గిట్టుబాటు అమ్మకానికి కూడా అనుకో ఉన్నదా లేదా అని కానీ ఇవన్నీ చూడాల్సిన అవసరం ఉన్నది. కానీ అధ్యక్ష, అందరూ రైతే రాజు అని మాట్లాడతారు, కానీ రాజులాగా ఉండే రైతును చేద్దామని మాత్రం ఎవరు ఆలోచించరు. రైతు రాజులాగా అయితే అక్కడ నిజంగా సుభిక్షంగా ఉండే పరిస్థితి ఉంటుంది. రైతు పంట పెట్టిన నుంచి పంట పండే వరకు, పండిన తర్వాత దానికి ఇంటికి వచ్చే వరకు, ఇంటికి వచ్చిన తర్వాత అమ్ముకోవడానికి సరైన ధర దొరికే వరకు రైతుకు గ్యారంటీ లేని జీవితం ఉంది అంటే రైతుదే. అదే దానికి కూడా రైతును రాజు అంటూ మనం పొగుడుతూ ఉంటాం. ఏ ప్రభుత్వమైనా, ఏ రాజకీయ పార్టీ అయినా ప్రతి ఒక్కరూ పంట పెట్టుబడి సాయం అని కొందరు, రుణమాఫీ అని కొందరు, రైతు భరోసా అని కొందరు, రైతు బంధు అని కొందరు, కౌలు రైతులకు ఇస్తామని కొందరు, రైతు కూలీలకు ఇస్తామని కొందరు, రైతు బీమా ఇస్తామని కొందరు, రైతులను ఊరిస్తూ రైతులను యాచకుల్ని చేస్తున్నాం తప్ప రైతుకు ఖచ్చితమైన ధైర్యాన్ని, మనోబలాన్ని వారు రేపొద్దున యువతరం కూడా డిగ్రీ చదివిన తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినాక కూడా ఏ చదువు చదువుతావని అడిగితే నేను అగ్రికల్చర్ బీఎస్సీ చదువుతా, ఏం చేస్తావు నాయనా నువ్వంటే నేను వ్యవసాయం చేస్తానే పరిస్థితికి తీసుకురావడానికి మాత్రము ఎవరు కూడా ఆలోచిస్తలేరు, నాతో సహా. నేను ఇది విమర్శగా నేను భావించట్లేదు. రైతుల కోసము ఆలోచించాల్సిన పనిని ఏంటి అనేది నేను అంటున్నాను. మేమిచ్చినాం మేమిచ్చినామని అంటారు. గత ప్రభుత్వం మేము 18,000 20,000 కోట్లు ఇచ్చినామని అంటారు. ఇప్పుడున్న ప్రభుత్వం మేము 20,000 30,000 కోట్లు ఇచ్చినామని అంటారు. మేమిచ్చినాం మేమిచ్చినామంటే ఇది అధికారుల పైసలా, ప్రజాప్రతినిధుల పైసలా, ప్రభుత్వం పైసలా? ఇది ప్రభుత్వం పైసలే. ప్రభుత్వం పైసలు ప్రజలకు ఇచ్చేప్పుడు ఇది మేమిచ్చినాం మేమిచ్చినామని మాట్లాడుతూ ఉన్నప్పుడు అది ఎంతవరకు సద్వినియోగం అవుతుంది, ఎంతవరకు వాళ్ళు సంతోషంగా ఉన్నారు, నిజంగా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు మనం రైతును తయారు చేస్తున్నామా, రైతును ఇంకా దీనస్థితికి దిగజారుస్తున్నామా అనేది ఒకసారి అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కోట్ల కోట్లు రైతులకు ఇచ్చామని చెప్పుకుంటున్నారు, కాదని నేను అనట్లేదు. కానీ రైతు నాకు ఇది కావాలా, నాకు రుణమాఫీ చేయి, నాకు పంట పెట్టుబడి సాయం చేయి, నాకు ఇది చేయి అది చేయి అని రైతు ఏనాడు ఎక్కడ ఏ ప్రజాప్రతినిధిని డిమాండ్ చేయలేదు. రైతు ధర్నా చేస్తే ఒక్కొక్క దానికి చేసిండు. అది ఒకవేళ ఫర్టిలైజర్ అందకపోతే, లేకపోతే పంట నష్టం జరిగితే, లేకపోతే పంటకు గిట్టుబాటు ధర రాకపోతేనే ధర్నా చేసిండు తప్ప రైతు ఎప్పుడు కూడా రోడ్డెక్కి నాకు ఇది కావాలి అది కావాలని యాచకునిలాగా ఎన్నడూ అడగలేడు. కానీ ప్రజాప్రతినిధులు రాజకీయంగా ఆలోచిస్తూ ఓట్ల కోసం మనం చెప్పే మాటలే అవి రైతును యాచకుని చేస్తున్నాయి అనేది నా అభిప్రాయం. ఇప్పుడు రైతు పండించిన పంటలు ఏదనుకున్నా ప్రభుత్వము, ప్రజలు ఏదైతే ప్రభుత్వం అంటే ప్రజలని నేను అనుకుంటున్నాను, ఆ ప్రజలు గ్రామీణ ప్రాంతంలో 65% ఉంటారు. ఈ 65% ఉన్న ప్రజల్లో 60% మంది రైతులు, రైతు కూలీలే ఉంటారు. వీరు పండించినటువంటి పంటలు ఇవాళ వరి కావచ్చు, నూనె గింజలు, పప్పు దినుసులు, పళ్ళు, ఆకుకూరలు, కూరగాయలు, కోళ్ళు, గొర్రెలు, మేకలు, పశువులు, చేపలు, రొయ్యలు, ఇట్లా ప్రతిదాన్ని ఆఖరికి గుమ్మానికి కట్టే గుమ్మడికాయ నుంచి దేవుని రూమ్లో కొట్టే కొబ్బరికాయ వరకు కూడా రైతు పండించిన పంటనే తప్ప ఆర్టిఫిషియల్గా తయారైంది ఏదీ లేదు. ఇది రైతు కష్టం ద్వారా వచ్చింది. కానీ ప్రజలందరూ ఏమనుకుంటారంటే ట్యాక్స్ పేయర్స్ వల్లనే ఈ లోకం నడుస్తున్నది, ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం వలన, జిఎస్టీలు కట్టడం వలన ఈ ప్రభుత్వాలు నడుస్తున్నాయి, ఈ ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తున్నామని అందరూ అంటుంటారు. కానీ ఈ ట్యాక్స్ పేయర్లు కానీ ఈ ప్రభుత్వానికి జిఎస్టీ కట్టే వాళ్ళు ఎక్కడి నుండి కడుతున్నారు అనేది ఒక్కసారి ఆలోచిస్తే ఆ మూలం రైతే అనేది ఒకసారి ఆలోచించాలి. ఎగ్జాంపుల్, మనము పప్పు దినుసులు తీసుకుంటాం. రా మెటీరియల్ రైతు పండిస్తే దాన్ని దళారుల ద్వారా పోయి అది దాల్ మిల్కి వెళ్ళి దాల్ మిల్లో పప్పు దినుసులుగా తయారయ్యి అది మళ్ళీ మార్కెట్లోకి వచ్చి అట్లా 10 రకాలుగా చేతులు మారితే, 10 రకాలుగా ఇన్కమ్ ట్యాక్స్లు కడితే, 10 రకాలుగా ఎంఆర్పీల మీద జిఎస్టీలు కట్టుకుంటా వస్తే అది ఇవాళ ఇక్కడ ధనంగా మారుతుంది, ప్రభుత్వంలో ఖజానా నిండుతుంది. అలాగే నూనె గింజలు తీసుకుంటే అది ఆయిల్ మిల్లకు పోతుంది, అదే వరిని తీసుకుంటే అది రైస్గా బయటకు వస్తుంటుంది. ఇవాళ బన్ను తిన్నా, చీజ్ తిన్నా, ఘీ తిన్నా, ఏది తిన్నా, రా ఫుడ్ తిన్నా, లేకపోతే మనము జంక్ ఫుడ్ తిన్నా అది రైతు స్వేదం నుంచి వచ్చినటువంటి పంట తప్ప ఏ వ్యాపారి స్వయంగా తయారు చేసింది కాదు. కాబట్టి మూలంగా ఏదైతే రైతున్నాడో ఆ రైతు పండించిన పంటను వల్ల వేలాది మంది, లక్షలాది మంది వ్యాపారం చేస్తూ వారు కట్టిన ట్యాక్స్ ద్వారా వచ్చి జమైన డబ్బుని తిరిగి రైతుకు మనము యాచకునికి వేస్తున్నట్టే మాట్లాడుతున్నాం తప్ప పర్మనెంట్ సొల్యూషన్ కానీ రైతుకు రేపొద్దున కావాల్సినటువంటి అవసరాన్ని కానీ ఎవరూ గుర్తిస్తలేరు అనేది నా అభిప్రాయం. ఇకపోతే ఏది జరిగినా 5 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వం మారుతుంది లేదా కంటిన్యూ ఉంటుంది. కానీ 5 సంవత్సరాలకు ఒకసారి మాత్రం ఎలక్షన్స్ వస్తాయి. ఎలక్షన్లు వచ్చినప్పుడు అప్పుడు రైతులు జ్ఞాపకం వస్తారు, ఫ్రీ బీజ్ అంటే ఉచితాలు జ్ఞాపకం వస్తాయి. ఉచితాలు మనం చెప్పేప్పుడు అవన్నీ ఒక్కసారి 5 సంవత్సరాలు పదవిలో ఉండే మనము వారికి ఒక్కసారి ఇచ్చే రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, లేకపోతే వివిధ రకాలైన స్కీములు కావచ్చు, ఒక్కసారి ఇచ్చే దానికోసము మనం 5 సంవత్సరాలు పదవిలో ఉండి వారికి ఇస్తే సంవత్సరానికి 2 పంటలు, పంటకు 30,000 ఖర్చు అవుతే ఒకవేళ లాభం వస్తే 30,000 వస్తుంది, నష్టం వస్తే 60,000 పోయే పరిస్థితిలో రైతున్నాడు తప్ప రైతుకు మరి ఏం కావాలి అని చెప్పి కూడా ఆలోచించలేని పరిస్థితిలో ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు ఉన్నారనేది నా అభిప్రాయం. స్వామినాథన్ గారి కమిషన్ అయినా ఇంకెవరైనా కొత్తగా వేస్తే ఇంకా రైతు కమిషన్ ఏదైనా చేసినా ఏది అయినా సరే నిజంగా రైతుకు కావాల్సింది ఏంది అని అంటే భవిష్యత్ తరాల వారు నేను వ్యవసాయం చేస్తానే పరిస్థితికి ఆ వ్యవసాయాన్ని తీసుకురావాలనేది నా కోరిక. అయితే ఇక్కడ ఏదున్నా మరి ఏం చేయాలి రైతుకు అని అంటే నిజంగానే రైతుకు అగ్రికల్చరల్ కొలాటరల్ తీసుకోవాలి. ఒక వ్యాపారి ఒక ఎకరం ఉంటుంది, ఆ పక్కనే వ్యవసాయదారునికి ఒక ఎకరం ఉంటుంది, రెండిట్లో పంట పండుతుంది. కానీ వ్యాపారి నాలా కన్వర్షన్ చేస్తే ఆ ఒక 10 లక్షల రూపాయల భూమి 20 లక్షల రూపాయల వాల్యూకి వస్తుంది. అదే 10 లక్షలు, అదే 20 లక్షల భూమిని బ్యాంకులో కొలాటరల్ పెడితే వ్యాపారికి ఇన్కమ్ ట్యాక్స్ పేయర్గా ఎలిజిబుల్ ఉంది కాబట్టి అతనికి 20 లక్షల లోన్ ఇస్తారు. కానీ ఆ పక్కనే రైతు ఉంటాడు, అది 20 లక్షల వాల్యూ మార్కెట్లో, కానీ అతనికి 1,00,000 రూపాయల లోనే ఇస్తారు. రైతుకు 1 లక్షనే ఎందుకు ఇస్తారంటే పంట మీద ఇస్తారు. మరి పాస్బుక్ పెట్టుకుంటారు, పంటను గ్యారెంటీగా పెట్టుకోవాలి, కానీ పాస్బుక్ను గ్యారెంటీగా పెట్టుకొని ఇచ్చేది క్రాప్ లోను 1 lakh వరకే లిమిట్ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఇవ్వరు. ఇది నిజం. మరి అక్కడున్న వ్యాపారిలో ఉన్నటువంటి ఉన్నతమైన గుణం ఏంటి, ఇక్కడ రైతుకున్నటువంటి లోపభూయిష్టమైన పని ఏందో ఏం అర్థం కాని పరిస్థితి. ఎక్కడైనా సరే ఇవాళ ఆ కొలాటరల్ని మనం తీసుకున్నా కానీ కార్డు వాల్యూ ప్లస్ మార్కెట్ వాల్యూగా తీసుకొని దాన్ని ఆఫ్ చేసినా కానీ రైతుకు కనీసము ఎకరానికి 2 లక్షల రూపాయల సెక్యూరిటీగా తీసుకొని ఓడీ ఫెసిలిటీస్ ఇచ్చినా ఎవరి దగ్గరికి వెళ్ళడు, బ్యాంకులకు మిత్తి వస్తుంది, ఖచ్చితంగా వారికి ఫైనాన్షియల్ స్టేటస్ దొరుకుతుంది, ధైర్యంగా పంట వేసుకోగలుగుతాడు, మునిగినా కానీ నష్టపోయే పరిస్థితి ఉండదు, క్రాప్కు ఇన్సూరెన్స్ ఉంటుంది, సీడ్ కంపెనీలకు పర్మిషన్ ఇచ్చేటప్పుడే విత్ సీడ్ ఈ ప్లస్ ఇన్సూరెన్స్తో సహా సీడ్ సేల్ చేయాలని చెప్పి సీడ్ కంపెనీలకు చెప్పాలి. కానీ నకిలీ విత్తనాలు అని చెప్పి దొంగ కంపెనీలు అన్నీ వస్తూ ఏ దానికి ఇన్సూరెన్స్ ఉండదు, కానీ విత్తనాలు మాత్రం మార్కెట్లో అమ్మేస్తారు. సమయానికి రైతు నష్టపోతే మళ్ళీ దాని గురించి మాట్లాడే వ్యక్తులు ఉండరు, ఆ సీడ్ కంపెనీ మీద వారు ఏం తీసుకోరు. అట్లాగే పండించిన అన్ని పంటలను పూర్తిగా కొనుగోలు కేంద్రాల ద్వారా కొంటామని చెప్పాల్సిన అవసరం ఉంది. అప్పుడు పంట మార్పిడి వస్తుంది, భూమి సారవంతమవుతుంది. పంట మార్పిడి వల్ల ఎక్కడ కూడా మార్కెట్లో కూడా ఇన్బ్యాలెన్స్డ్ పొజిషన్ ఉండదు. పప్పు దినుసులు కానీ నూనె గింజలు కానీ ఏవైనా సరే ఇన్బ్యాలెన్స్ అయ్యే అవకాశం ఉండదు, ధరలు పెరిగే అవకాశం ఉండదు అనేది నా ఆలోచన. ఇట్లా పోతే ఒకవేళ అమ్మకానికి పెట్టినా ధర రాకున్నా స్టోరేజ్ గోడౌన్స్ ఏర్పాటు చేస్తే వాళ్ళు స్టోరేజ్ తీసుకుంటారు, స్టాక్ మీద లోన్ తీసుకుంటే మళ్ళీ పంట పెట్టుబడికి వారికే వచ్చే అవకాశం ఉంటుంది అనేది నా అభిప్రాయం. అట్లాగే వ్యవసాయ యాంత్రీకరణ, ప్రతి పంటకు బీమా, అట్లాగే సాయిల్ టెస్టింగ్ ల్యాబ్స్, వ్యవసాయ శాఖను విస్తరించడము, అలాగే 24/7 నాణ్యమైన ఉచిత కరెంట్ ఇవ్వడము, ఎక్కడికక్కడ నీటి నిల్వ ప్రాజెక్టులు ఏర్పాటు చేసి రైతుకు 365 రోజులు నీరు అందుబాటులో ఉండేటట్టు, గ్రౌండ్ లెవెల్ వాటర్ లెవెల్ పెరిగేటట్టు చేయడం వల్ల వ్యవసాయము ఒక పరిశ్రమగా మార్చి వ్యవసాయదారులను పారిశ్రామికవేత్తలుగా చేస్తే వ్యవసాయం బాగుంటుందనేది నా అభిప్రాయం. కాబట్టి ఎవరైనా సరే వ్యవసాయం చేస్తున్నాడంటే పిల్లనిచ్చే పరిస్థితిలో కూడా లేడు. వ్యవసాయదారుడే వ్యవసాయం చేస్తున్న అతన్ని అల్లునిగా స్వీకరించే పరిస్థితిలో లేరు. కానీ అందరము వ్యవసాయదారుల గురించే మాట్లాడతాం. వ్యవసాయదారుడి కన్నీరును మనం చూసి ఓదార్చడం తప్ప చేయగలిగే పని ఏమీ లేదు. అందుకే ఇటువంటి స్కీమ్లన్నీ మనం పెట్టి వ్యవసాయదారుని యాచకునిగా మారుస్తున్నాం. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ ప్రజాప్రతినిధులందరూ ఇకనైనా ఇక ముందైనా రైతుకు కావాల్సింది ఏదో ప్రాక్టికల్గా ఫీల్డ్ ఎక్స్పీరియన్స్తోని వ్యవసాయ శాఖ అధికారులతో మాట్లాడి కావాల్సినటువంటి సదుపాయాలను ఏర్పాటు చేసి అదొక వ్యవసాయ పరిశ్రమగా విస్తరించే స్థాయికి తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఫిషరీస్, ఎనిమల్ హస్బెండరీ కానీ ఫిషరీస్ కానీ ఏదైనా సరే కోళ్ళయు గొర్రెలు చేపలియు ఏదన్నా ఇవ్వద్దని నేను అనట్లేదు, కానీ ఇచ్చేదాన్ని ప్రతిఫలం ఎంత ఉంది, నాణ్యత ఎంత ఉంది, క్వాలిటీ ఎంత ఉంది, ఇచ్చే చేపలు వేసిన చేప పిల్లలు ఎన్ని బతుకుతున్నాయి, ఎన్ని పోతున్నాయి, అసలు ఎట్లా ఉంది అనేది కూడా మనం చూసుకోకుండా ఎవరికొకరికి కాంట్రాక్ట్ ఇస్తే కాంట్రాక్టరు చేస్తున్నటువంటి పనులు నేను కల్లారా చూసినా కాబట్టి చెప్తున్నాము. కొంచెం వాటి మీద కూడా ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ తరఫున అగ్రికల్చర్ వ్యవసాయ శాఖ మంత్రి గారు కొంచెం అది దాని మీద అధికారులు దృష్టి పెడితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఇకపోతే రెండోది వైద్యం, ఆరోగ్యం. ఇవాళ మంత్రి గారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు వారికి కూడా చెప్పేది, ఇక్కడ ఉన్న అధికారులకు చెప్పేది ఏంటంటే ప్రైమరీ హెల్త్ సెంటర్, పిహెచ్సిలు కానీ సిహెచ్సిలు కానీ, అట్లాగే డిస్ట్రిక్ట్ హాస్పిటల్, అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్, ఇట్లా మొత్తం మంది అక్కడ అన్ని హాస్పిటళ్ళు మండల్ లెవెల్ నుంచి క్లస్టర్ వరకు, అక్కడ నుంచి ఇక్కడ ఏరియా హాస్పిటల్, అట్లాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్, మెడికల్ కాలేజీలు ఉన్న దగ్గర ఉంటాయి. అన్న నేను ఒకసారి నా కాన్స్టిట్యున్సీలోనే నేను కనీసము ఈ 15 నెలల్లో నేను ఒక 12 సార్లు వెళ్ళి ఉంటాను నేను గవర్నమెంట్ హాస్పిటల్. ఒకసారి ఉదయం 9 గంటలకే, ఒకసారి మధ్యాహ్నం 2 గంటలకు, మళ్ళీ ఒకనాడు సాయంత్రం 4 గంటలకు, ఒకసారి డ్యూటీస్ అయిపోయిన తర్వాత కూడా నైట్ విజిట్ కూడా వట్టిగా చూసొచ్చాను. ఏదో అధికారులను బెదిరియాలనో అధికారులను ఇబ్బంది పెట్టాలనో కాదు, కానీ అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఉత్సుకతతోనే ఎన్నోసార్లు పోయినాం. అక్కడ పోయినప్పుడు పోయిన సమ్మర్లో సమస్య ఉంది, వాటర్ లేదని చెప్తే సొంతంగా నా డబ్బులతోనే, నా సొంత డబ్బులతోనే 1000 ఫీట్ల బోర్ వేయించి, మోటార్ ఫిట్ చేయించి, మినరల్ వాటర్ ప్లాంట్ వేయించి, ఫ్లోర్కి ఒక చిల్లర పెట్టించి ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. నేను డబ్బులు పెట్టినంత మాత్రాన గొప్పని కాదు, వారి ముందట వారికి సేవ చేయడం అదృష్టంగానే భావిస్తున్నాం. కానీ అక్కడ డబ్బుతో చేయగలిగిన పనులు ఇవి తప్ప డాక్టర్లను తయారు చేయలేం, నర్సులను తయారు చేయలేం, అటెండర్లను తయారు చేయలేం, స్పెషలైజేషన్ డాక్టర్లను, స్పెషలిస్టులను అరేంజ్మెంట్ చేయలేం. ఇవాళ అక్కడ మందుల షాప్లో మందులు ఉన్నాయా లేవా, అక్కడ నైట్ డెలివరీకి వస్తే ఎమర్జెన్సీ డెలివరీ చేయగలిగే పరిస్థితుల్లో గైనకాలజిస్టులు ఉన్నారా లేదా, ఎక్కడైనా రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే ఆర్థోపెడిషన్ ఉన్నాడా లేదా, సర్జన్ ఉన్నాడా లేదా, ఇవన్నీ కూడా సమస్యలే ఉన్నాయి. మరి సమస్యలు డాక్టర్లు లేకనా, డాక్టర్ల కొరత ఉండా, చదువుకోలేకనా అంటే మెడికల్ కాలేజీలు విపరీతంగా ఉన్నాయి. డాక్టర్లు సంవత్సరానికి వేల మందిగా మంది బయటకు వస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేయడానికి ముందుకు వస్తలేరు, ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేయడానికి ముందుకు వస్తున్నారు అనేది మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకు ముందుకు వస్తున్నారు అని అంటే ఇది ఇక్కడ జీతాలు తక్కువ, పబ్లిక్ ప్రెషర్ ఎక్కువ, పొలిటీషియన్ డామినేషన్ ఎక్కువ, అఫీషియల్ సుపీరియర్ అఫీషియల్స్ అందరూ డామినేట్ చేయడం వల్ల ప్రెషరైజ్డ్ ప్రోగ్రామ్ అని 60,000కు 70,000కు 1,00,000 రూపాయలకు జాయిన్ అయ్యే కన్నా ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకుంటే నెలకు 3-4 లక్షలు సంపాదించుకోవచ్చు అని ఒక చిన్న ఆలోచన వస్తుంది. అన్న నా సజెషన్ ఏంటంటే యూజీసీ స్కేల్ ఇస్తే డాక్టర్లు ఎమర్జెన్సీ సర్వీస్ కింద ఉంటారు కాబట్టి 24 గంటలు పనిచేసేవారు ఎమర్జెన్సీ సర్వీస్లో ఉంటారు కాబట్టి యూజీసీ స్కేల్ ఇస్తే ప్రైవేట్ సెక్టార్లో హాస్పిటళ్ళు తగ్గి గవర్నమెంట్ సెక్టార్లో హాస్పిటళ్ళు సరి అయినే ఉంటుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉంది. ఇక్కడ నేను అనేది ఏంటంటే ఒక ప్రొఫెసర్కి ఒక పీరియడ్ తీసుకుంటే 2 లక్షలు 3 లక్షల రూపాయలు జీతం ఉంటుంది. ఇదే ఎమర్జెన్సీ సర్వీస్ చేసి పబ్లిక్లో సర్వీస్ చేస్తూ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఆ వర్క్ ప్రెషర్లో ఉండి వేలాదిగా ఓపీలు కనీసం రోజుకు 1500 ఓపీలు ఆ పైబడి వస్తారు. ఆ ఇన్పేషెంట్స్ కనీసం 500-600 ఉండే పరిస్థితికి వస్తే 100 బెడ్డెడ్ హాస్పిటల్లో వరండాలో పండుకునే పరిస్థితి వస్తున్నది. అంటే బిలో పావర్టీ లైన్లో ఆ నెసెసిటీ ఎంత ఉంది హాస్పిటల్ అనేది ఒకసారి గమనించాలని చెప్తూ వారికి యూజీసీ స్కేల్ ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. అలాగే ఆరోగ్యశ్రీకి ఇవాళ 1143 కోట్లు పెట్టారు. 600-700 కోట్లు నికరంగా అందుబాటులో ఉంటుండొచ్చు. కానీ ఇవాళ పెరిగినటువంటి పాత బకాయిలు కానీ కొత్త బకాయిలు కానీ ఇవాళ పెరిగినటువంటి 10 లక్షల ఆరోగ్యశ్రీని కానీ ఇవాళ ప్రైవేట్ హాస్పిటళ్ళకి వెళ్తే వారందరికీ కూడా సర్వీస్ చేయాలంటే ఇదంతా సరిపోదు అనేది నా అభిప్రాయం. అలాగే ఏదైతే ఎంప్లాయ్మెంట్ హెల్త్ ఏదైతే ఈహెచ్ఎస్ ఉందో ఆ ఈహెచ్ఎస్ కూడా ఇప్పటి వరకు కూడా ఇంప్లిమెంటేషన్ కావట్లేదు. ఒక ప్రశ్న నేను సభకు పెట్టినప్పుడు దానికి అది ఇంప్లిమెంట్ చేస్తున్నామన్నారు కానీ ఏ హాస్పిటల్ అని చెప్పలేదు, ఎంతమందికి అయిందనేది చెప్పలేదు. ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ గురించి 11 లక్షల మంది కాంట్రిబ్యూషన్ ఇస్తామని చెప్పినా గత ప్రభుత్వం 10 సంవత్సరాలు కాలయాపన చేసింది, మళ్ళీ ఇప్పుడు కూడా కాలయాపన అవుతుంది. కాబట్టి ఎంప్లాయీస్కి ఖచ్చితంగా ఈహెచ్ఎస్ మీద కాంట్రిబ్యూషన్ తీసుకొని ఈహెచ్ఎస్ను ఇంప్లిమెంట్ చేయాలనేది సభ ద్వారా మీ ద్వారా సభకు ఇక్కడ ఉన్న ప్రభుత్వానికి నేను తెలుపుకుంటున్నాను. అట్లాగే ట్రాన్స్పోర్ట్కు చూస్తే కూడా ఇవాళ మహాలక్ష్మి పథకం వల్ల నిజంగా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా తిరుగుతున్నారు, కాదని నేను అనట్లేదు, వారికి లాభమైంది. అక్క లేని వారు ఈ ఇంటి నుంచి అవ్వగారింటికి, అవ్వగారింటి అత్తగారింటికి, చుట్టాలింటికి లేదా ఇంకొక దగ్గరికి వెళ్ళే అవకాశం ఉందని మంత్రులు చెప్తుంటే నేను కూడా విన్నా, నిజమే కాదని నేను అనట్లేదు. ఇవాళ బస్సులన్నీ నిండు కలగా మా అక్క చెల్లెలు మహాలక్ష్ములు తిరుగుతుంటే బాగానే ఉంది. కానీ ఏదైతే అవసరమో అంతవరకే ఇవ్వాలనేది అంటే సభాపరంగా ప్రజలకే నేను విన్నవించుకుంటున్నది ఏంది అని అంటే ఉదయం 5 గంటల నుంచో 6 గంటల నుంచో ఉదయం మళ్ళీ 10-11 వరకు ఫ్రీ బస్ అనేది యూటిలైజ్గా ఉంటుంది. కారణం ఏంటంటే పల్లెల్లో ఉన్నవారు కైకిలికి వేరే ఊరు పోవాలన్నా లేకపోతే హౌస్ మేట్గా పనిచేయడానికి పట్నంకు రావాలన్నా, ప్రయాణం చేయాలన్నా కానీ 5 నుంచి 10 మధ్యలోనే ప్రయాణం చేస్తారు. ఆ ప్రయాణంలో వారు రావడం వల్ల లాభం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి కూలి పనికో లేకుంటే ఇంటి పనికో లేక ఏదైనా వాళ్ళ షాపులలో పనిచేయడానికో వారు తిరగడానికో వాళ్ళు ఉద్యోగం చేయడానికో వారికి పనికి వస్తుంది అనేది నా అభిప్రాయం. కానీ పొద్దున ఉదయం నుంచి రాత్రి వరకు అదే పనిగా ఫ్రీగా ఉండడం వల్ల కూడా మహిళలకే కాదు, అక్కడ ఉన్నటువంటి మిగతా ఉద్యోగులకు, మిగతా పురుషులకు అందరికి కూడా సమస్యలు పెరుగుతున్నాయి. అట్లని మహిళల్ని నేను తక్కువ అంచనా వేసి మాట్లాడతలేను, కానీ ఉదయము 5 నుంచి 10 వరకు, సాయంత్రము మళ్ళీ 5 నుంచి రాత్రి 10 వరకు రెండు పర్యాయాలు వారికి ఫ్రీగా ఇవ్వడంలో తప్పు లేదు. అది నిజమైన వాళ్లకు, అవసరం ఉన్న వాళ్లకు, నిజంగానే మిస్యూజ్ చేయని వాళ్లకు, కష్టజీవులకు, చెమట వచ్చిన వాళ్లకు ఉపయోగపడుతుంది అనేది నా అభిప్రాయం. కాబట్టి ట్రాన్స్పోర్ట్ మంత్రి గారు కొంచెం ఆలోచించి, ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటే ఆర్టీసీకి భారం తప్పుతుంది, అట్లాగే నిజమైన లబ్ధిదారులకి లాభం కలుగుతుంది, అలాగే మిగతా ప్రయాణికులకు కూడా సౌలభ్యం దొరుకుతుంది అనేది నా అభిప్రాయం. ఇకపోతే టీఎస్ఆర్టీసీలో ఇప్పటి వరకు ఏదైతే ప్రభుత్వం ఆర్టీసీని విలీనం చేస్తామని చెప్పిర్రు, అది ప్రకటించలేదు. యూనియన్ల పునరుద్ధరణ వెంటనే చేస్తామని చెప్పిర్రు, అది అట్లాగే ఉండిపోయింది. 2017 వేతన సవరణ బకాయిలు వెంటనే చెల్లిస్తామన్నారు, అది అట్లనే ఉండిపోయింది. రిటైర్ అయిన ఉద్యోగులకు లీవ్ ఎన్కాష్మెంటు ఏప్రిల్ 22 నుంచి చెల్లించలేదు, వెంటనే చెల్లించాలా. ఉద్యోగ భద్రత పాత సర్కులను రద్దు చేస్తూ విధి విధానాలు కొత్త ఇవ్వాలనేది కోరడమవుతున్నది. అట్లాగే చట్ట వ్యతిరేకమైన డ్యూటీలను రద్దు చేసి విపరీతమైన పనిభారాన్ని ఉదయం 4 నుండి అంటే 14-15 గంటలు డ్యూటీగా ఉంటుంది, అదొకసారి చూడాలని కోరిక. అలాగే మహాలక్ష్మి పథకం గురించి చెప్పడం జరిగింది. ఆర్టీసీ పద్దును దాదాపు 600 కోట్ల బకాయిలు ఉన్నాయి, అవి కూడా అవి ప్రభుత్వం చెల్లించాలని కోరుకుంటూ, అలాగే ఉద్యోగులను వన్ టైం సెటిల్మెంట్ కింద ఉద్యోగంకు తీసుకుంటాం, గతంలో హామీ ఇచ్చిన విధంగా ఉద్యోగాలు కోల్పోయిన ఉద్యోగులను ప్రభుత్వము రాకముందు ప్రకటించినటువంటి ఈ ఆర్టీసీ విషయంలో ఒకసారి మీకు చెప్పడం జరిగింది. ఇకపోతే ఆఖరణ ఎంప్లాయ్మెంట్ అన్న, నేను ఎంప్లాయ్మెంట్ గురించి ఒకటే నిమిషం ఎక్కువ మాట్లాడాలని ఏం లేదు. నేను కూడా ఎవరికి తెలియని విషయాలు చెప్తున్నాను, నేను మాట్లాడలేదు. కానీ అందరికీ అన్నీ తెలుసు, అన్నీ అందరికీ తెలిసిన అనలేని వారే చాలామంది, అనగలిగిన వారే కొందరు. కాబట్టి ఆ కొందరులో నేను అనుకొని చెప్తున్నాము. ఎక్కడో దగ్గర ఒక మాట బయటకు వస్తేనే దాన్ని మూమెంట్ జరుగుతుంది, ఎవరో ఒకరు ఒక అడుగు ముందుకేస్తేనే సమస్యకు పరిష్కారం అవుతుందని నమ్మే వ్యక్తిగా మాట్లాడుతున్నాం. అన్న, ఎంప్లాయ్మెంట్ ఇప్పటి వరకు 50,000 ఉద్యోగాలు ఇచ్చినామని మనం చెప్తున్నాం. సంతోషం, ఇయ్యలేదని నేను అనట్లేదు, మీరు ఇస్తున్నారు, నేను కూడా పేపర్లో చూస్తున్నాను, కనిపిస్తున్నది. కానీ ఏదైతే రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ను కంటిన్యూ చేస్తా పోతుంటే సీఎంఓ నుంచి మొదలు పెడితే అసెంబ్లీ వరకు రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ని కంటిన్యూ చేస్తా పోతుంటే ప్రమోషన్లు రాని వాళ్ళ గుండె బాధ ఎంత ఉంటుందో ఒకసారి ఆలోచించాలని చెప్తున్నాం. సీఎంఓలో కూడా పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. సీఎంఓలో కానీ ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ మంత్రుల పేషీల నుంచి మొదలు పెడితే ఇవాళ irrigation, Panchayati Raj, medical health, R&B ప్రతి దగ్గర కూడా ఎక్కడైతే రిటైర్డ్ ఎంప్లాయీస్ని కంటిన్యూ చేస్తూ 10 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 8, 14 సంవత్సరాలు కూడా లాస్ట్కు శిల్పారామంలో కూడా 16 సంవత్సరాలుగా ఒకే వ్యక్తులను కంటిన్యూ చేస్తూ పోతున్నారు. దీనివల్ల ప్రమోషన్ రావాల్సిన వాళ్ళు ప్రమోషన్ రాదు. ఒక్కరు రిటైర్ అయితే 5-6గురికి ప్రమోషన్లు వస్తాయి. ఒక్కరు రిటైర్ అయితే అదే జీతంలో నలుగురు కొత్త ఎంప్లాయ్మెంట్ అయ్యే పరిస్థితి వస్తుంది, కొత్త రిక్రూట్మెంట్స్ అవుతాయి అనేది నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. నాకెవరు వ్యతిరేకం కాదు, నేను ఎవరి పేరు తీసుకోవట్లేదు. అక్కడ మొదలు పెడితే ఇక్కడ మనమున్నటువంటి అసెంబ్లీలో కూడా 16 మంది రిటైర్ అయిన వాళ్ళు ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నారు. కొత్త వాళ్ళ దగ్గర తెలివి లేదనా, పాత వాళ్ళతోనే సభ నడుస్తుందనా, పాత వాళ్ళతోనే సీఎంఓ నడుస్తుందనా, పాత వాళ్ళతోనే గవర్నమెంట్ నడుస్తుందనా, పాత వాళ్ళతోనే పేషీలు నడుస్తాయనా, పాత వాళ్ళతోనే డిపార్ట్మెంట్లు నడుస్తాయనా? మరి రిటైర్ అయిన వాళ్ళకు జీతము మళ్ళీ కొత్తగా వాళ్ళకు వచ్చే పెన్షన్ కాక జీతం ఇస్తూ ఇవాళ యువకులను, తెలివైన వారిని ఇవి ఈ నడుమల కొత్త జనరేషన్కు ఎవరికి కూడా ఉద్యోగాలు రాని పరిస్థితికి వస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి అన్న. 57 మంది మీ కొత్త ఎమ్మెల్యేలు వచ్చినామంటే 57 మంది పాత ఎమ్మెల్యేలు పోతేనే ఇందులోకి కొత్త ఎమ్మెల్యేలము 57 మంది వచ్చినాం అనేది నేను నమ్ముతున్నాను. అలాగే పాత నీరు పోతేనే కొత్త నీరు వస్తుంది. ఎప్పటికప్పుడు అనుభవం అదే వస్తుంది, కాలం నేర్పుతుంది తప్ప అనుభవమే మనము ఎక్స్పీరియన్స్నే ప్రాతినిధ్యంగా తీసుకొని మనం అలాగే కంటిన్యూ చేస్తే ఏది శాశ్వతం కాదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని ఒకసారి ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు ఆయన కూడా చెప్పారు రిటైర్డ్ అయిన వాళ్ళని కంటిన్యూ చేయమని. నాకేం వాళ్ళు పగ కాదు, వాళ్ళని ప్రత్యక్షంగా నాకేం శత్రుత్వం లేదు. కానీ ఎవరము ఏ స్థాయిలో ఉండాలనో ఆ స్థాయిలో ఉండి మన సమయం అయిపోయిన తర్వాత మనము అక్కడి నుంచి నిష్క్రమిస్తే చాలా బాగుంటుందని ఆలోచించే వ్యక్తిగా మీకు ఎంప్లాయ్మెంట్ గురించి కూడా చెప్తున్నాం. ఇంకా మాట్లాడాలంటే చాలా ఉన్నా సమయం ఇచ్చిన 10 నిమిషాలు, అంతకుముందు వాడిన 20 నిమిషాలకు మీరు ఇచ్చిన సమయానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.